హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విలన్ గ్యాంగ్ త్రినాథ్ ఎక్కడి వీర 18 సంవత్సరాల వయసులో రోడ్డు మీద ఎవడినో చావగొడుతుంటే ఆ తెగువకి ధైర్యానికి ముచ్చటేసి తీసుకొచ్చి నా దగ్గర పని చేయి అన్నాను. కానీ వాడు నేను ఒకళ్ళ కింద పనిచేయను అంటూ తెగేసి చెప్పాడు. దొంగతనాలు, కబ్జాలు, స్మగ్లింగ్ అలా ఎదుగుతూ ఉంటే ఆశ్చర్యం వేసేది. కానీ ఈ మాఫియా వరకు వెళ్తాడని మాత్రం ఊహించలేదు అన్నాడు ఆశ్చర్యంగా. రంగు అంకుల్, ఏంటో కథ ఎక్కడ మొదలైందో ఎక్కడికి వెళ్తుందో ఏమీ అర్థం కావడం లేదు. అసలు ఏం జరిగిందంటే, ఆ సురేంద్ర డ్రైవర్ ఒకడు ఉండేవాడు, విపరీతమైన తాగుబోతు. ఒకసారి తాగి డ్యూటీకి వచ్చాడని ఆ విక్రమ్ చేయి చేసుకున్నాడు. అది మనసులో పెట్టుకుని నాతో చేతులు కలిపాడు. అసలు రామ్ని కిడ్నాప్ చేసి 20 లక్షలు అడగాలన్నది నా ప్లాన్. ముందు నేను పిల్లాడిని గుడి దగ్గర నుంచి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళా. వాడు పిల్లాడిని వెతికే వంకతో వచ్చి తర్వాత కనపడలేదు అని చెప్పమని చెప్పాను. అయితే ఆ రోజు ఆ రామ్ మెడలో గొలుసు, వేలికి ఉంగరాలు చూసి కకృతి పడ్డాడు. అంతే, నా దగ్గరకు వచ్చాక రామ్ దగ్గర అవి లాక్కొని వెళ్తుంటే నేను వాడితో గొడవపడ్డా. 20 లక్షలు వస్తుంటే అవి ఎందుకు అని. అంతే, తిక్క సన్యాసికి కోపం వచ్చి నన్ను తోసి రామ్ని ఎత్తుకెళ్తుంటే నేను లేచి వాడిని బలంగా తోశాను. అనుకోకుండా అటునుంచి వచ్చిన లారీ కింద పడ్డాడు. అది చూసి భయం వేసి నేను పారిపోయాను. ఆ తర్వాత పోలీసులు నా మీద అనుమానంతో స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ కట్ చేస్తే త్రినాథ్ రోని నన్ను కలవటానికి జైలుకి రావటం, ఇదిగో రామ్ మాఫియా డాన్ అని తెలియడం జరిగింది అంటూ చెప్పడం ఆపాడు. నటాషా పెద్దగా నవ్వడం స్టార్ట్ చేసింది. అందరూ తన వైపే ఆశ్చర్యంగా చూశారు. రంగు అంకుల్, ఇదిగో అమ్మాయి, జరిగింది చూసి నీకు గాని పిచ్చెక్కలేదు కదా అన్నాడు. నటాషా నవ్వు ఆపుకుంటూ, కాదు, ఆ వీర విశిష్టని Indian top fashion designer award వరకు తెస్తే నేను షాక్ అయ్యా. పెళ్లి కాకముందు ఎలా ఉండేవాడు, చిరాగ్గా విసుగ్గా. తర్వాత తనని చూసి నేనే షాక్ అనగానే సంతు అంత అందమైన భార్య ఉంటే చిరాకు ఇంకెక్కడ ఉంటుంది అనుకున్నాడు. నటాషా పైకి లేచి, మా ప్యాలెస్ బలవంతంగా తన పేరు మీద రాయించుకున్నాడని మా పాప కోసంతో రగిలిపోయారు, కోపంతో రగిలిపోయారు. అందుకే బీహార్ నుంచి 30 మంది రౌడీలను తీసుకొచ్చి ఆ వీర దగ్గరకు వెళ్ళాడు. వాడిని చంపైనా సరే పేపర్స్ మీద సైన్ చేయిస్తా అని. అలా వెళ్ళిన వాళ్ళంతా శవాలై తిరిగొచ్చారు పాపతో.
సహా. వీరానే అందరినీ చంపడేమో అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడు అర్థమైంది ఆ మాఫియా వాళ్ళే మా డాడీని చంపారని అన్నది. త్రినాథ్, అవును నటాషా, వీరా ఎన్ని ఇల్లీగల్ పనులు చేసినా మర్డర్ వరకు ఎప్పుడూ పోలేదు. చావుగొట్టి వదులుతాడు కానీ చంపడు. అదేంటో నాకు అర్థమయ్యేది కాదు అన్నాడు. Rangu uncle, blood relation వాళ్ళ ఆ డ్రైవర్ గాడి దగ్గర పెరిగి అలా అయ్యాడు. బ్లడ్ రిలేషన్ వలన సురేంద్రలాగా ఎక్కడో ఏ మూలనో కొంచెం మంచితనం ఉండి ఉంటుంది అన్నాడు. సంతు, ఇంతకీ మీరు ఎందుకు నవ్వారు నటాషా గారు అని అడిగాడు. నటాషా, ఓ అదా, నేను రౌడీని ఇచ్చి విశిష్ట లైఫ్ స్పాయిల్ చేయాలని చూస్తే వీరా పారిపోయాడు. నా ప్లాన్స్ వర్కౌట్ అవ్వలేదని తెగ ఫీలయ్యా. కానీ వీరా ఏకంగా మాఫియా అంటూ నవ్వి, ఇక నుంచి విశిష్టకి రోజు ప్రమాదాలే, డేంజర్ జోన్లోకి అడుగు పెడుతుంది పాపం, అందుకే నవ్వాను అన్నది. Santhu, you are mistaken miss Natasha. ప్రమాదాల నుంచి కాపాడటానికి లక్షల్లో జీతాలిచ్చి బాడీగార్డ్స్ని పెట్టుకుంటారు ఈ మాఫియా డాన్స్. నాకు తెలిసి ఆ వీరా ఇంకో 10 ఏళ్లలో కొన్ని వేల కోట్లు సంపాదించిన ఆశ్చర్యపోనక్కర్లేదు అనగానే త్రినాథ్, అవును అది కరెక్టే అన్నాడు. రంగు అంకుల్ అమ్మో వేల కోట్ల అంటూ షాక్ అయ్యాడు. నటాషా, మరి ఆ వీరా మీద విశిష్ట మీద నా పగ తీరేదెలా అన్నది కోపంగా. సంతు, అటు మీ పగ ఇటు మా పగ తీరడానికి ఒక ప్లాన్ ఉంది. అందరూ తన వైపే చూశారు ఏంటి అన్నట్లు. సంతు, వీరా మాఫియా డాన్ అని మనమే పోలీసులకి ఇన్ఫార్మ్ చేద్దాం, అంతే, జీవితాంతం వాడు జైల్లో ఉంటాడు. ఈలోపు the great business man Vikram గారి మేనల్లుడు, బిజినెస్ టైకూన్ సురేంద్ర గారి పెద్ద కొడుకు ఒక మాఫియా డాన్ అని, ఆ విషయం తెలిసి డబ్బుల కోసం వాళ్ళే అతన్ని ఎంకరేజ్ చేస్తున్నారని ఒక స్టోరీ క్రియేట్ చేసి ప్రచారం చేద్దాం. అంతే, దెబ్బకు సురేంద్ర విక్రమ్ పరువు పోతుంది. ఏమంటారు అని ముగ్గురు వైపు చూశాడు. రంగు అంకుల్, అది ఇప్పుడు నువ్వు నా కొడుకువి అనిపించావు అన్నాడు ఆనందంగా. నటాషా, ప్లాన్ ఓకే, కానీ వీరా మాఫియా అని ప్రూఫ్స్ కావాలిగా అన్నది. సంతు, ఆ వీరా గ్యాంగ్లో ఒకడిని కొనండి, ప్రూఫ్ వాళ్ళే తెచ్చిస్తారు అన్నాడు. త్రినాథ్, లేదు, ఖాళీ, సుబ్బు, సింహ ముగ్గురు వీరాకి చాలా నమ్మకమైన మనుషులు. అయినా ఆ చిట్టో పొట్టో ఎవడో ఉన్నాడుగా, వాడికే ఇంకో లక్ష పడేస్తే ఏదో ఒక సాక్ష్యం తెచ్చి ఇస్తాడు అన్నాడు. Natasha, you are correct uncle. అందులోనూ ఆ ఖాళీగాడి చెల్లి పెళ్ళి పెటాకులైందని సింహకి ఇచ్చి పెళ్లి చేస్తుంది మా విశాల హృదయురాలు మిసెస్ విశిష్ట వీర అన్నది జాలిగా ఫేస్ పెట్టి. సంతు ఇందాకే 2 లక్షలు ఇచ్చారు, మళ్ళీ లక్షే, వాడికి అంత అవసరమా అన్నాడు సీరియస్గా. వాడికి అంత అవసరమా కాదా తెలియదు, కానీ మనకి వీరాకి సంబంధించిన ప్రతి విషయం చాలా అవసరం కాబట్టి ప్రస్తుతానికి ఆ చిట్టీనే మనకు ఆధారం అన్నాడు రంగు అంకుల్. శ్రీనాథ్, కానీ జాగ్రత్త, వీరా చాలా తెలివైనోడు, ఏమాత్రం అనుమానం వచ్చినా చిట్టి వెనుక ఉన్నది మనమని తెలిస్తే ఉతికి ఆరేస్తాడు, లేకపోతే ఆ మాఫియా వాళ్ళే మనల్ని చంపేస్తారు అన్నాడు కంగారుగా. నటాషా, మీరు కంగారు పడకండి అంకుల్, నేను చూసుకుంటా. అసలు ముందు రోనీ ఎక్కడ ఉన్నాడో అర్థం కావడం లేదు అన్నది. సంతు, మమ్మల్ని కట్టేసిన చోట అయితే కాదు కదా అన్నాడు. నటాషా, అది ఎక్కడా? సంతు, ఎవడికి తెలుసు, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కళ్ళకు గంతలు కట్టి చచ్చారు అన్నాడు సీరియస్గా. నటాషా, సరే చిట్టిని పర్సనల్గా కలిసి మాట్లాడుతా అన్నది. ఆ తర్వాత కాసేపటికి ముగ్గురు వెళ్ళిపోయారు. విశిష్ట, కాళీ, సుమ ముగ్గురు హాస్పిటల్కి వచ్చారు. డాక్టర్ విశిష్టకి చెక్ చేసి, అంతా బాగానే ఉంది, కానీ మీరు ఎందుకో స్ట్రెస్ అవుతున్నారు, బీపీ కొంచెం ఉంది అని చెప్పగా విశిష్ట జాగ్రత్తగా ఉంటాను అంటూ బయటకు వచ్చింది. తర్వాత ముగ్గురు ఇంటికి వచ్చాక వీరా కాల్ చేసింది. ఇక అక్కడ రెహమాన్ మీటింగ్లో చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. అందరూ రెప్ప వేయకుండా చాలా శ్రద్ధగా వింటుంటే మనోడు మాత్రం మాటిమాటికి ఫోన్ వైపు చూస్తున్నాడు. ఏంటి జాను ఇంకా ఫోన్ చేయలేదు, ఇందాక ఎప్పుడో రీచ్డ్ టు హాస్పిటల్ అని మెసేజ్ చేసింది కదా, అంతా ఓకే కదా, నా బేబీ ఎలా ఉందో అనుకుంటూ టెన్షన్ ఏంటి ఈ షేర్ టెన్షన్ పడుతున్నాడు. కరెక్ట్గా ఫోన్ కేమ్ ఫ్రమ్ జాను. అంతే, తను ఉన్నది ఎంతో ముఖ్యమైన మీటింగ్ అని కూడా లెక్క చేయకుండా ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. కనీసం ఎక్స్క్యూజ్ మీ అని పర్మిషన్ కూడా అడగలేదు. అయినా విలియమ్స్ రెహమాన్ తనని ఏమీ అనరు, కానీ అక్కడ ఉన్న అందరికీ కోపం, షాక్, ముఖ్యంగా జలస్ వచ్చింది. అందులో ముఖ్యంగా ఒకరోజు వీరా చేతిలో తన్నులు తిన్న ఒక డాన్, తన పేరు రితేష్, కోపంతో ఊగిపోయాడు. పైకి లేచి వెళ్తుంటే విలియమ్స్ రితేష్ ఎక్కడికి అని అడిగాడు సీరియస్గా. రితేష్ ఫోన్ మాట్లాడాలి అంటూ వెళ్ళిపోతుంటే రెహమాన్, ఇదేం మీ ఇల్లు కాదు నీ ఇష్టం వచ్చినట్లు రావటానికి పోవటానికి అంటూ అరిచాడు. రితేష్, ఛా నిజమా, మరి ఆ వీరా మాత్రం తన ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చా, వాడికి మాత్రం ఏమీ అనరు, ఏ మారేనా రూల్స్ వాడికి ఉండవా అని అడిగాడు వెటకారంగా. గుసగుసలు మొదలయ్యాయి. విలియమ్స్ రెహమాన్ ఒకరినొకరు చూస్తున్నారు. విలియమ్స్ తనకి అర్జెంట్ కాల్ వస్తుందని నాకు ముందే చెప్పాడు, అందుకే వెళ్ళాడు అంటూ కవరింగ్ ఇచ్చాడు. రితేష్, అంత లేదు, వాడు వాడికి నచ్చినట్లు ఉంటాడు, ఎవడిని లెక్క చేయడు, నాకు తెలుసు అన్నాడు. ఈలోపు బయట విశ్రాల ఫోన్. వీర, ఏంటి జాను ఇంతసేపు, ఎలా ఉన్నారు ఇద్దరు, అంతా ఓకే కదా అని అడిగాడు కంగారుగా. ఏంటి కంగారుగా? విశిష్ట, హలో షేర్ కూల్, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? మీ బేబీ ఓకే, వాళ్ళ మమ్మీకే కాస్త బీపీ ఉందని స్ట్రెస్ తగ్గించుకోమని చెప్పింది డాక్టర్ అన్నది. వీర, నిన్ను మీ వాళ్ళు చేసిన దానికి వచ్చింది బీపీ, ఇంకా ఉండదులే అన్నాడు. ఛా నిజమే అంటూ నవ్వింది. ఎక్కడ ఉన్నావు అని అడిగాడు. నీ హృదయంలో అనగానే అబ్బా నిజమే, సరే చెప్పు, ఇంటికి బయలుదేరావా లేదా అని అడిగాడు. ఇంటికి వచ్చే కాల్ చేస్తాను అనగానే అదేంటి డాక్టర్కి చూపించుకున్న వెంటనే చేయమని చెప్పాను కదా అన్నాడు సీరియస్గా. అబ్బా ఫోన్ కారులో మర్చిపోయా, సరే ఇంటికి వచ్చి తీరిగ్గా చేయొచ్చునని ఆగానయ్యా బాబు అన్నది. సరే జాగ్రత్త, నేను సాయంత్రం 5ంటికల్లా నీ ముందు ఉంటా, బాయ్ అంటూ రెండు ముద్దులు పెట్టి ఒకటి నీకు రెండోది నా బేబీకి అంటూ కాల్ కట్ చేసి లోపలికి వచ్చాడు. తను వచ్చేసరికి మంచి వేడి మీద ఉన్న రంతా. మనోడు వచ్చి చైర్లో కూర్చుని తీరిగ్గా అప్పుడు చూశాడు అందరి వైపు. రితేష్ నిల్చొని ఉండటం, రెహమాన్ తన వైపే చూడటం చూసి వీర, ఏంటి రెహమాన్ ఏదైనా సమస్య అని అడిగాడు నార్మల్గా. అందరూ షాక్. కారణం కంపల్సరీ అందరూ రెహమాన్ బాయ్ అనే పిలవాలి. వీర ఏకంగా రెహమాన్ అని పిలిచేసరికి న్యూ డాన్ బ్యాచ్ దెబ్బకి దొరికాడు అనుకుంటూ, చూసారా మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు, అది కూడా మీకు ముందే ఇన్ఫార్మ్ చేశాడా విలియమ్స్ బాయ్ అంటూ వెటకారంగా చూశాడు సదరు రితేష్. కొంతమంది నవ్వేసరికి రెహమాన్ షటప్ you bloody అంటూ రితేష్ వైపు చూస్తుంటే వీరా పైకి లేచి, నువ్వు ఆగు రెహమాన్, నాకు అర్థమైంది వాడి సమస్య, నువ్వు మీటింగ్ కంటిన్యూ చేయి అంటూ ఆ రితేష్ దగ్గరకు వచ్చి భుజంపై చేయి వేసి బయటకు లాక్కెళ్లాడు. బయటకు వచ్చాక వాడిని కింద పడేసి సిగరెట్ తీసి వెలిగించి కిందికి వంగి వాడి మొహం మీద పొగ వదులుతూ, ఏంట్రా నీ ప్రాబ్లం అని అడిగాడు. వాడు పైకి లేచి, నువ్వే నా ప్రాబ్లం, నీకేం రూల్స్ ఉండవు, మాకే అన్ని రూల్స్ అన్నాడు కోపంగా. వీరా సిగరెట్ తాగుతూ వాడినే చూస్తున్నాడు. వీరా చూపుల్లో ఈగో యాటిట్యూడ్ కొట్టినచ్చినట్లు కనపడుతున్నాయి. అది ఇంకా ఇరిటేటింగ్గా ఉంది రితేష్కి. వీరా, అవును బే, నాకే రూల్స్ ఉండవు, అయితే ఏంటి అంటూ తోశాడు. రితేష్, వద్దు, నా మీద చేయి వేయకు, నా సంగతి పూర్తిగా తెలియదు అన్నాడు కోపంగా తో. అంతే, వాడి చెంప మీద లాగిపెట్టి ఒక్కటిచ్చాడు. పాపం వాడికి చుక్కలు కనిపించాయి. వెంటనే కడుపులో రెండు పంచులు గట్టిగా ఇచ్చాడు. దెబ్బకి కింద పడ్డాడు. వీరా వాడిని పైకి లేపి, చూడు మర్యాదగా లోపలికి పద, రెహమాన్కి విలియమ్స్కి సారీ చెప్పు, లేదనుకో వీరాలోని విలన్ బయటకు వస్తాడు అంటూ భుజంపై చేయి వేసి తీసుకెళ్లాడు. లోపలికి వెళ్ళగానే రితేష్, సా Sorry Rehman bye, Williams bye అంటూ వెళ్ళి తన ప్లేస్లో కూర్చున్నాడు. రెహమాన్, విలియమ్స్ ఇద్దరు నవ్వుకున్నారు. రెహమాన్ మీటింగ్ కంటిన్యూ చేశాడు. లాస్ట్కి వచ్చాక, so today Wednesday, Sunday మన జర్నీ. మీ అందరి వీసా, పాస్పోర్ట్స్ రెడీ. మొత్తం 3 టీమ్స్గా వెళ్దాం. నేను, విలియమ్స్, వీరా టీమ్ హెడ్స్. అంతే. అందరూ వీరా వైపు చూశారు. ఎవరు ఏ టైంకి రావాలి అనే డీటెయిల్స్ విలియమ్స్ చెప్తాడు అంటూ రితేష్ వైపు చూసి, నేనేదో వీరాకి ఇంపార్టెన్స్ ఇస్తున్నా అని తెగ గింజుకుంటున్నా. మాఫియాలో నెపోటిజంకి నో ఛాన్స్. నేను వీరాలోని గట్స్కి, తెగింపుకి ఫిదా అయ్యాను. సరే, నీలో కూడా అవే అంతే లెవెల్లో ఉంటే నువ్వు చూపించు. దుబాయ్ వెళ్ళాక మనందరి మీద హెడ్ ఖురేషి. తను మీ అందరికీ హిస్టరీ మాత్రమే కాదు, టెస్ట్ కూడా చేస్తాడు. దమ్ముంటే అందులో అందరినీ దాటుకుంటూ టెస్ట్లో నువ్వే టాప్ అని చూపించు. ఖురేషి అట్లాంటి వాళ్ళని నెత్తిన పెట్టుకుంటాడు. ఏమంటావ్ అని అడిగాడు Ritesh. Okay, I will prove అన్నాడు విలియమ్స్. అందరినీ నేమ్స్, ఎవరితో ఎవరు రావాలి అన్నీ చెప్పడంతో మీటింగ్ కంప్లీట్ అయ్యి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. రెహమాన్, విలియమ్స్, వీరా మిగిలారు. రెహమాన్, ఏంటి షేర్, ఫోన్ చేసింది ఎవరు, అంత కంగారుగా వెళ్ళా అని అడిగాడు. షేర్ కూడా కంగారు పడ్డాడంటే ఇంకెవరు, తన జాను అయి ఉండాలి. అంతేనా అని అడిగాడు విలియమ్స్ నవ్వుతూ. తనే అంటూ ఇద్దరి వైపు చూస్తూ తను ప్రెగ్నెంట్ అన్నాడు ఆనందంగా. అంతే, ఇద్దరు లేచి వచ్చి వీరాని హగ్ చేసుకుని కంగ్రాట్స్ అన్నారు ఒక్కసారి. వీరా thanks అనగానే విలియమ్స్, రెహమాన్ బాయ్ చూసారా షేర్ మొహంలో ఆనందం అన్నాడు రెహమాన్. ఎంత గుడ్ న్యూస్ చెప్పావు షేర్, నాకు వెంటనే విశిష్టం చూడాలని ఉంది, పద వెళ్దామన్నాడు విలియమ్స్. అవును షేర్, నేను వస్తా పద అన్నాడు. ముగ్గురు బయటకు వచ్చి చాపర్లో హైదరాబాద్కి రిటర్న్ అయ్యారు. విశిష్ట, మామయ్య పొద్దున వెళ్ళారు, టైం చూస్తే 2 అవుతుంది. అత్తకి చెప్పారా? చెప్తే ఫోన్ రావాలే అనుకుంటూ ఆలోచించు, సరే నేనే చేస్తా అనుకుంటూ సురేంద్రకి కాల్ చేసింది. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది. ఎన్నిసార్లు చేసినా అలాగే రావడంతో తాతయ్యకి ఫోన్కి కాల్ చేసింది. ఆయన లిఫ్ట్ చేసి, చెప్పు బంగారం, ఎలా ఉంది హెల్త్ అని అడిగాడు. నేను బాగానే ఉన్నా తాత, మామయ్య పొద్దున్నే ఇక్కడికి వచ్చారు. నేనెంత నచ్చ చెప్పినా వినకుండా అత్తకు నిజం చెప్తానని బయలుదేరారు. చెప్పేశారా అని అడిగింది కంగారుగా. ఆయన ఎక్కడ? ఆయన ఇంకా ఇంటికి రానిదే అన్నాడు విశిష్ట. ఏంటి ఇంకా రాలేదా? కానీ వెంటనే వెళ్ళిపోయారుగా.
ఇక్కడి నుంచి అన్నది కంగారుగా. తాతయ్య అవునా, ఉండు సిద్ధుకేమైనా చెప్పాడేమో అడుగుతా అంటూ ఫోన్ తీసుకుని సిద్ధు దగ్గరకు వెళ్ళాడు. సిద్ధు సీరియస్గా ల్యాపీలో వర్క్ చేసుకుంటున్నాడు. సిద్ధు మీ డాడీ ఏడి అని అడిగాడు. సిద్ధు తలెత్తి మార్నింగ్ ఏదో పని ఉందని మమ్మీకి చెప్పి బయటకు వెళ్ళాడంట. నేను ఇంకా నిద్ర లేవలేదు తాత అప్పటికి అన్నాడు. తాతయ్య విశిష్టతో నీకు ఇంటికి వెళ్తున్నా అనే చెప్పాడా అని అడిగాడు కంగారుగా. విశిష్ట అవును తాత అంటే ఇంటికి రాలేదా అని అడిగింది కంగారుగా. తాతయ్య నువ్వు కంగారు పడకు, నేను సిద్ధు చూసుకుంటాం, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేశాడు. సిద్ధు లాంటి ఆఫ్ చేసి బెడ్ మీద నుంచి లేచి ఏమైంది తాత, లైన్లో ఎవరు, డాడ్ ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు. ఆయన నాతో రా అంటూ బయటకు తీసుకెళ్లి నిన్న జరిగిన దానికి సారీ చెప్పడానికి విశిష్ట దగ్గరికి వెళ్ళటం, మళ్ళీ వెంటనే రిటర్న్ అయ్యాడు. తన కోసమే విశిష్ట కాల్ చేసింది, కానీ మీ నాన్నేమో ఇక్కడికి రాలేదు అన్నాడు. సిద్ధు అంతేనా, ఏదో పని మీద బయటకు వెళ్ళి ఉంటాడులే తాత, నువ్వు కంగారు పడకు అంటూ వెళ్ళిపోయాడు. కానీ తాతయ్య మనసు ఎందుకో ఒప్పుకోవడం లేదు. సాయంత్రం 5 గంటలు అవ్వగానే విసిరా ఇంటి ముందు కారు ఆగింది. అందులో నుండి రెహమాన్ వైఫ్ ఇంకా కూతురు మంజు, వాళ్ళతో ఓ నలుగురు పనివాళ్ళు, వాళ్ళ చేతుల్లో బోలెడు స్వీట్స్, ఫ్రూట్స్, గిఫ్ట్ బాక్స్లు. వాళ్ళంతా లోపలికి రావటం చూసి టీవీ చూస్తున్న కాళీ, విశిష్ట, సుమ ఆశ్చర్యంగా పైకి లేచారు. మంజు డైరెక్ట్గా వచ్చి విషిని హగ్ చేసుకుని బాబీ కంగ్రాట్స్ అన్నది. విశిష్ట మీరు అన్నది తన వైపు చూస్తూ. మంజు నేనా, రెహమాన్ బాయ్ తెలుసు కదా, ఆయన కూతుర్ని, తను మా మమ్మీ అంటూ ఆమె వైపు చూపించింది. ఆమె నవ్వుతూ వచ్చి విషి నుదుటిన కిస్ చేసి కంగ్రాట్స్ అన్నది. విశిష్ట, కాళీ ఒకరినొకరు చూసుకున్నారు. మంజు ఎంతో చనువుగా విశిష్టని కూర్చోబెట్టి తను కూర్చొని, మీరు ఎంత బాగున్నారో, మీ నవ్వు అంత బాగుంది, అందుకే మా వీరాబాయ్ మిమ్మల్ని తన సొంతం చేసుకున్నాడు అంటూ నవ్వింది. కాళీ నా తల్లే, దాన్ని సొంతం చేసుకోవడం అనరు, పెళ్లి చేసుకున్నాడు అనాలి అనుకున్నాడు. మంజు కాళీ వైపు సుమ వైపు చూస్తూ వీళ్ళు అని అడిగింది. మా అన్నయ్య మా చెల్లి అన్నది. విశిష్ట నవ్వుతూ ఓ అంటూ నమస్తే అన్నది. వాళ్ళిద్దరూ నవ్వారు. ఈలోపు వీరా విలియమ్స్ రెహమాన్ బాయ్తో కలిసి లోపలికి వచ్చాడు. విశిష్టకి ఒళ్ళు మండింది. కానీ వీరా కోసం తట్టుకొని లేచి నిలబడింది. రెహమాన్ విశిష్టని చూస్తూనే ఎలా ఉన్నావు విశిష్ట అంటూ నవ్వుతూ అడిగాడు. విశిష్ట కూడా ఏదో ఇబ్బందిగా నవ్వి బాగున్నా అన్నది. విలియమ్స్కి అప్పటికే వీరా నీ వల్లే నేను మాఫియా అంటూ వచ్చానని, నువ్వంటే జానుకి కోపం అని చెప్పడంతో ఆయన విశిష్ట వైపు చూస్తూ కూర్చున్నాడు. వీరా తనే కాళీ, నేను వాడు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అన్నాడు. రెహమాన్ ఓ అంటూ కాళీ వైపు చూసి నవ్వాడు. విశిష్ట లేచి కిచెన్లోకి వెళ్ళగానే సుమ తన వెనకే వెళ్ళింది. మంజు కూడా వచ్చి ఇప్పుడు నువ్వేం చేయకూడదు మా కోసం, దా బాబీ అంటూ తీసుకెళ్తుంటే విశిష్ట టీ అంతే అంటూ తన చేయి విదిలించుకొని మీరు వెళ్ళండి పర్లేదు అన్నది. మంజు మీరు ఏంటి నువ్వు అను బాబీ అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అయింది. విశిష్ట టీ పెడుతున్నంతసేపు వాగుతూనే ఉంది. వీర తనని ఎలా కాపాడింది చెప్పింది. అందరూ టీ తాగేశాక రెహమాన్ వాళ్ళ ఆవిడ వైపు చూసి సైగ చేశాడు. ఆవిడ లేచి విశిష్టకి గిఫ్ట్స్ ఇచ్చి ఉంది. విశిష్ట ఇవన్నీ ఎందుకండి ఇప్పుడు అని అడిగింది. రెహమాన్ అదేంటి బేటా, నాకు మంజు ఎంతో నువ్వు అంతే, ఏదో మా ఆనందం కోసం. రేపు మనమంతా స్విట్జర్లాండ్లో ఒకే చోట ఉంటాం, మీకు పుట్టబోయే చోటా షేర్ని నేనే పెంచుతా అన్నాడు. ఎందుకు తన్ని కూడా మాఫియా డాన్ చేయడానికా అని అడిగింది విశిష్ట. అందరూ షాక్. వీరాకి పేలింది.